Hello అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు రాఖీ రాఖీ రోజు ఏంటమ్మా స్పెషల్ ఏం చేస్తున్నామ్మా?
గారెలు, వడలు, మినప గారెలు.
మినప వడలంట. సో ఇందులో ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ వేసినామా?
వేసిన.
ఇంకా
వంట సోడా కొంచెం, సాల్ట్, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ.
సో ఇది మొత్తం మిక్స్ చేసుకొని వడలు వేసుకోవాలా ఇప్పుడు. దీని కాంబినేషన్
చికెన్ కూర.
చికెన్ కూర. సో ఇదండి ప్యాన్ పెట్టుకున్నాము, ఆయిల్ వేసుకున్నాం అనమాట. సరిపడా ఎక్కువ ఉండాలమ్మా?
అవును, వడలు గారెలు మునిగేటట్టు ఉండాలి.
ఓకే. సో ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకుంటున్నాం, మా అమ్మమ్మకి కొంచెం ఎక్కువ వేసుకుంటుంది. అండ్ మా అమ్మమ్మ ఏంటంటే పిండి వంటలు బాగా చేస్తుందండి, వడలు కానీ మురుకులు కానీ చెక్కలు ఇవన్నీ అన్నీ బాగా చేస్తుంది. సో ఇప్పుడు దీని సరిపడా అయితే ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ వేసిన తర్వాత ఇది కొంచెం కలుపుకోవాలి, అంటే ఎమ్మటే కలిపేసుకోకూడదు, మళ్ళీ వేసే ముందు కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు వేసాం కదా, కొంచెం వాటర్ రిలీజ్ అయితే పిండి పలసగా అయిపోయింది అనమాట. అందుకనేసి వేసే ముందు కలుపుకోవాలి, అంతేనమ్మా?
అవునండి.
ఓకే. సో ఇదండి ఇలా కలుపుకోవాలన్నమాట. అన్నీ ఏమంటారు ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ కలవాలి.
సాల్ట్, వంట సోడా తగినంత ఉప్పు.
వంట సోడా వేస్తే ఏమైద్దమ్మా?
లోపల గుల్లుడిస్తే బాగుంటుంది అనమాట, గట్టిగా లేకుండా స్మూత్గా ఉంటుంది.
సాఫ్ట్ వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి పిండి. అండ్ ఏంటంటే వడేసేటప్పుడు కొంచెం వాటర్ అద్దుకుంటూ వేయాలన్నమాట. నేను కూడా నేర్చుకున్న వడలు మా అమ్మమ్మ దగ్గర, ఫస్ట్ రాకపోతుండే నాకు, మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట వడలు నేను. సో ఇది నీట్గా ఇలా కలిపేసుకోవాలి. ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ మొత్తం కలుపుకుంటే ఏంటంటే మనం వేసుకుంటే ప్రతి వడకి వస్తుంది అనమాట. పై పైన కలుపుకుంటే ఫస్ట్ వేసిన వాటికి వస్తాయి, తర్వాత రావు. సో ఇదండి ఫస్ట్ వడ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇలా కొంచెం వాటర్ అద్దుకొని వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అప్పుడే మంచిగా వస్తుంది. అలా అని ఫస్ట్ కలిపేయకూడదు, ఫస్ట్ కలిపేస్తే ఇరిగిపోతుంది. అమ్మా ఈ ఒక్కసారికి ఎన్ని అవుతాయి అమ్మా
ఆయిల్ని బట్టి వేసుకోవాలి మనం.
ఆయిల్ని బట్టి? మా అమ్మకి ఏంటంటే అలవాటు కాబట్టి కొంచెం స్పీడ్గా వేసేస్తుంది. అదే నేనైతే ఒక్కొక్క దానికి టెన్ మినిట్స్ తీసుకుంటా.
వీటిని ఇప్పుడే కదిపించొద్దండి, ఆ పైన బబుల్స్ వచ్చాయి కదా, అది మొత్తం పోయినాక అదే వస్తుంది పైకి. సో అప్పుడు మనం నెక్స్ట్ సెకండ్ సైడ్ ట్విస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే సెకండ్ సైడ్ ట్విస్ట్ చేసుకుంటున్నామండి. అసలు ఒకదానికొకటి అతుక్కోలేమా,
ఉమ్,
అతుక్కోకుండా వచ్చినాయమ్మా.
ఎందుకు అతుక్కుంటాయి?
నేను వేస్తాను, అతుక్కోపోతాయి. ఇవి ఇంకా అవ్వాలా?
ఉమ్, ఇంకా
ఇంకా అవ్వాలండి. మంచి డార్క్ బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది అనమాట. అలానే మనం కొంచెం క్రంచీగా క్రిస్పీగా కూడా వస్తుంది పైన. టాప్ లేయర్ ఎప్పుడు కానీ క్రిస్పీ ఉంటే బాగుంటుంది వడ. సో ఇదండి అయిపోయింది. ఫస్ట్ లాట్ అయితే తీసేసాము. కొంచెం ఆయిల్ పోతే, ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే పోతే అప్పుడు వేరే దాంట్లోకి వేయచ్చు అనమాట. ఇప్పుడు సెకండ్ కూడా వేస్తుంది అమ్మ, మా అమ్మమ్మ. వాటర్ అద్దుకుంటే వేయాలి, కానీ అన్నిటికీ కాదు, సరిపోనప్పుడే అద్దాలి కదమ్మా.
అవును.
అన్నిటికీ అద్దితే పిండి పలచగా అయిపోయింది, మళ్ళీ రావన్నమాట వడలు. ఫాస్ట్ ఫాస్ట్ వేసేస్తుంది మా అమ్మమ్మ, Super fast ఇవ్వండి.
అయిపోయింది.
సో ఇదోండి ఈరోజు రాఖీ స్పెషల్ అయితే మా అమ్మ చేసిన స్పెషల్ వడలు with చికెన్ కర్రీ అనమాట. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.